హాయ్ అండి, welcome to Aaradhya sister world. మాకైతే నిన్న రెండో సోమవారం కదా, నోములు జరిగాయి అనమాట. కార్తీక నోములు, కేదారేశ్వర వ్రతం చేసామన్నమాట నిన్న. ఎర్లీ మార్నింగ్ అయితే ఇలా శివాలయానికి వెళ్ళి అక్కడ పూజ అయితే చేసుకున్నాం తోటికోడలతో కలిసి. ఇదిగోండి, మా పెద్దమ్మాయి కూడా వచ్చింది, చిన్నమ్మాయి అయితే రాలేదు. ఎర్లీ మార్నింగ్ జలుబు అని చెప్పేసి తీసుకురాలేదు. మీరు కూడా ఒకసారి ఆ వ్యూ అయితే చూసేయండి టెంపుల్లో అయితే.
నాని బాబాయ్ కనపడ్డాడా? రంగారావు బాబాయ్ ఇక్కడే కలిసారు. వెళ్ళేటప్పుడైనా కలుస్తారు.
ఇక్కడ వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ టూ థర్టీ నుంచే పూజలు స్టార్ట్ అవుతాయండి. ఫోర్ థర్టీకే జనాలు అయితే అంతమంది ఉన్నారనమాట. అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత బాగుంటుంది టెంపుల్ ఆ దీపాలు కానీ. ఇంకా అక్కడైతే దీపాలు వెలిగించేసిన తర్వాత ఇక్కడైతే పుట్టలో అయితే పాలు పోసాం అనమాట మా హస్బెండ్ నేను. ఇంకా అయిపోయిన తర్వాత అయితే పిక్స్ దిగేసాము మా తోటికోడళ్ళు, బావగారు వాళ్ళ పిల్లలతో కలిపేసి. నేను, మా హస్బెండ్, నేను అండ్ మా పెద్దమ్మాయి అనమాట. ఇది వచ్చేసరికి టెంపుల్ దగ్గర అండి. టెంపుల్ నుంచి కిందకైతే వెళ్తున్నాం. ఇక్కడ నుంచి వ్యూ అయితే అసలు చాలా బాగుంటుంది అనమాట. అసలు ముందు ఆ టెంపులే చాలా ప్రశాంతంగా ఉంటుంది. విజయవాడలో యనమల కుదురులో శివాలయం అనమాట. ఇక్కడ నుంచి మనకి కృష్ణానది కూడా కనిపిస్తుంది. ఎప్పుడైనా విజయవాడ వచ్చినప్పుడు యనమల కుదురులో శివాలయం మాత్రం విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందా అని చెప్పేసి. ఇంక గుడి నుంచి వెళ్ళిపోయాక మళ్ళీ ఈవినింగ్ వంటలు ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా మా తోటికోడళ్ళు నేను అందరం కలిపి అయితే ఇలా అయితే వంటలు ప్రిపేర్ చేసేస్తున్నాము. మా తోటికోడళ్ళు అయితే బంగారం అండి, అమ్మల తర్వాత అమ్మ అంటారే అంత ఇదిగా నన్ను చూసుకుంటారన్నమాట. వాళ్ళ దగ్గర డబ్బు కొంచెం మిడిల్ క్లాసే అయినా అసలు ప్రేమ అయితే కోటి రూపాయల కంటే ఎక్కువే, అంత ఇదిగా చూసుకుంటారు. నన్ను అయితే ఇంకా చిన్నపిల్లలాగే చూసుకుంటారు ఇద్దరు పిల్లలన్నా. మాది లవ్ మ్యారేజ్లేండి, ఇంకా అందుకని చెప్పేసి ఏదో కొంచెం మరీ అంత మాదేం హై లెవెల్ కాదు, అయినా అక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి బాగా చూసుకుంటారు. అలా నేను వాళ్ళని తక్కువ చేయను, అంతే ఇదిగా చూసుకుంటాను అనమాట. చూసారా గబగబా చేస్తారు వాళ్ళైతే వంటలు. ఇదిగోండి నైట్కి అయితే గారెలు, పూర్ణాలు, ఇది పకోడీ, సాంబారు.
పులిహార ఇలా అయితే అన్నీ ప్రిపేర్ చేస్తారు. నేనైతే మా రెంట్‌కున్న హౌస్‌కొచ్చేసి ఈవినింగ్ అయితే ఇలా పూజ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాను. మా ఓన్ హౌస్ దగ్గరికి అక్కడే పూజ చేసుకుంటాం. ఇదిగోండి ఇక్కడైతే మా తోటికోడలు వాళ్ళ ఇంట్లోనే పూజ చేసుకుంటాం అనమాట. ఎప్పటినుంచో మాకు ఇంకా అలవాటు. ఎంత ఎక్కడికి వెళ్ళిపోయినా మేము మాత్రం ఇక్కడికే, ఇదే మా ఇల్లు అనమాట. సొంత ఇల్లు అన్నట్టు ఇక్కడికే వచ్చి మేము చేసుకుంటాము. మా అమ్మాయికైతే ఇవన్నీ పసుపు రాస్తుంది మా తోటి కోడలు. మా అమ్మాయి అయితే మా పెద్దమ్మాయి అలిగింది ఎందుకనో అక్కడ, అందుకే అలా పెట్టిందనమాట ఫేస్. ఇదిగోండి ఇక్కడైతే అంతా ప్రిపేర్ అయిపోయింది. మా పెద్ద అత్తయ్య అనమాట. అత్తయ్యలంటే ఇలా కూడా ఉంటారా అని చెప్పేసి అంత ఇదిగా చూసుకుంటారు ఇద్దరు అత్తయ్యలు అయితే. పెద్ద అత్తయ్య, చిన్న మా అత్తయ్య. అసలు అత్తయ్యలు ఏమి అడగరు. మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చావని కూడా అడగరు. ఎందుకమ్మా మనకున్నది మనం తిందాం, ఎందుకు వాళ్ళని అడగాల అని అంటారనమాట. పోయిన జన్మలో ఏ పుణ్యం చేశాను కానీ ఇలాంటి ఫ్యామిలీ అయితే నాకు దొరికిందని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. మా హస్బెండ్ కంటే ఆ ఫ్యామిలీ వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకున్నారు. మా అత్తయ్య మా చాలా బాగా చూసుకుంటారు. పూజ చూడండి ఇలా అయితే అయిపోయింది. ఇది రాసి నోము అనమాట. ఇలా అయితే రాసులుగా పోసుకోవాలి. ఇక్కడ నలుగురు తోటికోడళ్ళమండి. ఒక తోటికోడలు వాళ్ళు విడిగా వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు అక్కడే చేసుకుంటారు. మా నోము అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. ఇవ్వండి ఇక్కడైతే భోజనాలకి అన్ని ప్రిపేర్ చేశారు. పూజ కూడా అయిపోవచ్చింది. ఆ నోముకి అవన్నీ పెట్టేసి తర్వాత అయితే కథ చదివేసాం అనమాట. ఇదిగోండి కథ అయితే చదివేసాము. మా చిన్నమ్మ, మా పెద్దమ్మాయి, మా అబ్బాయిలు నాకు ఐదుగురు అనమాట. అంటే తోటికోడల పిల్లలు ఐదుగురు అబ్బాయిలు, అందరం కలిపి ఎయిట్ మెంబర్స్ పిల్లలు ఇక్కడ. ఇదిగోండి మా అమ్మాయి అయితే సాంబ్రాణి వేస్తుంది ఇక్కడ. ఈ పూజ చేసుకుంటే మాత్రం సంవత్సరం సంవత్సరం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా మంచిదని కూడా అంటారు ఈ పూజ. మా తోటికోడలు అయితే ఇదిగోండి ఇక్కడ సాంబ్రాణి వేసేసింది. ఇంకా పూజ అయితే అంతా అయిపోయింది. ఇంకా అందరికి ఆకలి వేస్తున్నాయని త్వర పొద్దున్న నుంచి ఉపవాసం ఉంటాం కదా అందరూ, త్వర త్వరగా అయితే పూజ ముగించుకొని ఇంకా భోజనాలకి అయితే కూర్చున్నారనమాట. అండ్ మా చిన్నమ్మాయి చూడండి అసలు భయమే ఉండదు దానికి.
ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసి అయిపోయింది పూజ. మా పెద్దమ్మాయి చూడండి అందరికైతే తీర్థం ఇస్తుంది. మా చిన్నమ్మాయికి అయితే మా అత్తయ్య హారతి ఇలా ఇస్తుంది అనమాట. ఇదిగోండి ఇవైతే కట్టుకోవాలి కదా. అయిపోయింది మాదైతే పూజ. ఇదిగోండి మా పెద్దత్తయ్య, మా అత్తయ్య వీళ్ళు భలే ఉంటారండి. వీళ్ళు తోటి కోడళ్ళు అనమాట. వాళ్ళు ఎంత ఇదిగా ఉంటారో మేము కూడా ఇప్పుడు నలుగురము అంతే ఇదిగా ఉంటాం అనమాట. వాళ్ళు అదే అంటారు, మేము ఎంత ఇదిగా ఉన్నాం మీరు కూడా అంతే ఇదిగా ఉన్నారు, తర్వాత తరం ఎలా ఉంటారా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏమంటే తర్వాత ఇంకో తోటికోడలు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఇలా అయితే ఫొటోస్ దిగేసాం. ఒకేలాంటి చీరలు కట్టుకున్నాం. Thank you అండి. నా వీడియో నచ్చితే కనుక please subscribe my channel. Thank you.